నమస్తే అండి. ఇప్పుడు రేషన్ డీలర్లకు నోటుకొచ్చినటువంటి ముద్ద సగానికి పరిమితం అయిపోతుంది. నిజానికి రేషన్ డీలర్లు ఏమనుకున్నారంటే, జగన్ హయాంలో ఉన్న వాహనాలన్నీ తీసేస్తున్నారు, రద్దు చేసేస్తున్నారు, మళ్ళీ మనకి పాత రోజులు వస్తున్నాయి, పూర్వవైభవం వచ్చేస్తుంది అని ఆశపడ్డారు. ఇప్పుడు కొత్తగా 4000 రేషన్ షాపులు పెడుతున్నారు. అసలు రేషన్ షాపులు నడిపేవారి జీవితం ఒక నరకంగా ఉంటుంది. ఇటు అధికారులకు వెటుచాకిరీ చేసుకుంటూ సలాం చేయాలి, అలా రాజకీయ నాయకులకు అటువైపు బాంచం చేస్తూ సలాం చేయాలి. అలాగే అదే సమయంలో స్థానిక ప్రజలకి కూడా సమాధానం చెప్పుకోవాలి. వారికి వచ్చేటటువంటి కమిషను చెంచాడు, దానికి సంబంధించినటువంటి బాధలేమో బారెడు. తేడా వస్తే తిట్టేది వాళ్ళని, కానీ తేడాగా ఇచ్చేది మాత్రం సివిల్ సప్లయర్స్ డిపార్ట్మెంట్. రేషన్కి సంబంధించి వెహికల్స్ పోయిన తర్వాత డీలర్లకి రూపాయి వస్తుంది, రూపాయికి రూపాయి అని అనుకుంటే ఇప్పుడు 4000 కొత్త డీలర్లను నియమించబోతున్నారు. అనేటప్పటికీ ఇప్పటిదాకా ఒక 10,000, 15,000, 20,000 వస్తే అందులో అవతల వాడికి ఒక 5,000, 10,000 ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు దీనివలన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారికి ఒక శాశ్వత ఉపాధి అవకాశం లభిస్తుంది. అయితే ఇప్పటిదాకా ఉపాధి పొందుతున్నటువంటి వీళ్ళు మొన్న ఎన్నికల్లో తెలుగుదేశానికి చాలా బాగా పనిచేశారు, ఓట్లు గుమ్మరించి గుద్దించారు. ఎందుకంటే రేషన్ వెహికల్స్ తీసుకొచ్చిన జగన్కి సరైనటువంటి బుద్ధి చెప్పాలి అన్నటువంటి సందర్భం. అయితే ఇప్పుడు తమ అధినేత ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి సగం వాటా ఇంకొకరికి ఇచ్చేందుకు సిద్ధపడాలా, లేదంటే నోటి దగ్గరకు వచ్చినటువంటి ముద్దలో సగం పోతుందని బాధపడాలా, అర్థం కాని పరిస్థితి. చూద్దాం. నమస్తే.